పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ కళ్యాణ్ గ్రాఫ్ పడిపోతుందంటగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలోనూ తగ్గుతూ తెలంగాణలోనూ పవన్ మాటల మంటలు. అటు బీజేపీ దూరం పెడుతుందంటూ అసందర్భ ప్రేలాపనతో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan graph క్రమంగా పడిపోతుంది. 2-3 నెలలకోసారి పర్యటన పేరుతో జనాల మధ్యకు వచ్చి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వెళ్ళిపోతున్న పవన్ ఫేడ్ అవుట్ అవుతూ అయిపోతున్నారన్న భావన సర్వత్రా కలుగుతుంది. అభిమానులను ఉత్సాహపరిచే సినిమా డైలాగులు కొడుతున్న పవన్ ప్రజల్లో మాత్రం చులకన అవుతున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పంచాయతీరాజ్ మంత్రిగా గ్రామాల్లో చొచ్చుకుపోవాల్సిన పార్టీ ఇప్పుడు కేంద్రానికి కూడా దూరం అవుతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, పెట్టుబడుల విషయంలోనూ టీడీపీ క్రెడిట్ను తమ ఖాతాలో వేసుకుంటుంటే పవన్ మాత్రం ఆ సమయంలో బయట కనిపించకుండా పోతున్నారు. రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ ఇటీవల విశాఖలో జరిగిన సీఐఐ భాగస్వామ్య సదస్సుకు హాజరు కాకపోవడం హాట్ టాపిక్గా మారింది. కేవలం ప్రతిపక్షాలపైన, పక్క రాష్ట్రాల నేతలపైన విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడానికి వస్తున్న పవన్ అభివృద్ధి, ఇతర కీలక కార్యక్రమాలకు దూరంగా ఉంటుండడం ఆ పార్టీ సీనియర్లకు కూడా అంతుపట్టడం లేదు. ప్రజల్లో ఉండాలని, తమ ప్రభుత్వ కార్యకలాపాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పాల్సిన అధినేతే ప్రజలకు దూరంగా ఉండడంపై విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ దూరం పెడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. తెలంగాణపై AP deputy CM Pawan Kalyan మాటల మంటలు ఇంకా చల్లారడం లేదు. గోదావరి జిల్లాలకు తెలంగాణ నాయకులు దిష్టి పెట్టారన్న వ్యాఖ్యల వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రశాంతంగా ఉంటున్న తెలుగు రాష్ట్రాల్లో విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడడం పట్ల తెలంగాణ నేతలు, ప్రజలు భగ్గుమంటున్నారు. అప్పుడప్పుడు మీడియా ముందుకొచ్చి ఆవేశపూరిత మాటలతో అభిమానులను రెచ్చగొట్టి వెళ్ళిపోయే పవన్ కళ్యాణ్ పద్ధతి మార్చుకోవాలని సూచిస్తున్నారు. పవన్ వ్యాఖ్యలపై తెలంగాణలోనే కాకుండా ఏపీలో కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పవన్ తీరు పట్ల బీజేపీలో కూడా అసంతృప్తితో ఉన్నట్లు చర్చ జరుగుతుంది. అందుకే పవన్ను బీజేపీ పెద్దలు క్రమంగా దూరం పెడుతున్నారన్న విషయాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అందుకు ఇటీవల జరిగిన ఘటన నిదర్శనంగా పేర్కొంటున్నారు. ఇటీవల జరిగిన కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరవగా పవన్ కళ్యాణ్ను పట్టించుకోకుండా నారా లోకేష్ను ఆప్యాయంగా ప్రధాని పలకరించడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. బీజేపీ పెద్దలు పవన్ను దూరం పెట్టి లోకేష్ను దగ్గర చేసుకుంటున్నారంటూ టీడీపీ సోషల్ మీడియా కూడా కోడైకొస్తుంది. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అభివృద్ధి కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ కనిపించడం లేదు. కేవలం వివాదాస్పద వ్యాఖ్యలు, మతపరమైన కార్యక్రమాల్లో ఆవేశపూరితంగా మాట్లాడేసి మళ్ళీ కనిపించకుండా పోతున్నారు. డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలో ఇప్పటివరకు తన ముద్రను చూపించుకోలేకపోయారన్న అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఫలితంగా పవన్ గ్రాఫ్ తగ్గిపోతుందన్న టాక్ నడుస్తుంది. మరోవైపు లోకేష్ దూసుకుపోతున్నారని టీడీపీ సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారాలు చేసుకుంటుంది. లోకేష్ తనకిచ్చిన విద్య, IT శాఖలకు సంబంధించి కొత్తగా చేయాలని తప్పిస్తున్నట్లుగా సంకేతాలు వ్యక్తమవుతున్నాయి. తెలివైన రాజకీయ నాయకులు ఏం చేయాలో ఆ పని లోకేష్ చేస్తున్నారు. లోకేష్ పై రెడ్ బుక్ మచ్చ ఉంది, ఆ చర్చ వేరే. కానీ బాధ్యతల విషయంలో లోకేష్ కష్టపడుతున్న భావన కలుగుతుంది. నిజానికి ప్రభుత్వ నెగిటివిటీలో లోకేష్దే ప్రధాన పాత్ర. కానీ ఆ విషయం పెద్దగా చర్చకు రావడం లేదు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే పనిలో నిమగ్నమై విదేశీ పర్యటనతో బిజీగా ఉంటున్నారని సామాజిక మాధ్యమాల్లో హడావిడి జరుగుతుంది. ఇప్పటికే వరుస విదేశీ పర్యటనతో బిజీగా ఉంటూ అక్కడి పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతూ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంపై దృష్టి సారించాలని చెప్పుకుంటుంది. అలాగే విశాఖలో పారిశ్రామికవేత్తలతో 2 రోజుల పాటు నిర్వహించిన సదస్సులో ఒప్పందాలు, ఇతరత్రా అభివృద్ధికి సంబంధించిన కార్యకలాపాల్లో లోకేష్ బిజీ బిజీగా గడిపారు. ఏపీ అభివృద్ధిలో పవన్ కళ్యాణ్ పాత్ర శూన్యం కాగా లోకేష్ మాత్రం సంక్షేమంతో పాటు అభివృద్ధిపై దృష్టి పెట్టి దూసుకుపోతున్నారని వారి మీడియా సైతం ఉదరగొడుతుంది.
సంబంధం లేని విషయాల్లో నోరు పారేసుకోవడం, వివాదాల్లో చిక్కుకోవడం ఇదే పవన్ ఉనికిని చాటే అంశాలయ్యాయి. పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో భాగస్వామ్య పార్టీల ప్రజాప్రతినిధులతో సైతం సున్నం పెట్టుకున్నారు. ఒక బహిరంగ సభలో హోంమంత్రి అనితను తక్కువ చేసేలా వ్యాఖ్యలు చేసి దుమారం రేపారు. ఇతర శాఖలు జిల్లాలో వేలిపెట్టి మరీ తన ప్రాబల్యాన్ని తగ్గించుకుంటున్నారని ఆ పార్టీ నేతలే చెవులు కొరుకుంటున్నారు. ఇటీవల పవన్ తీరుపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చురకలంటించారు. భీమవరం డీఎస్పీని పవన్ తప్పుపడితే డిప్యూటీ స్పీకర్ వెనకేసుకొచ్చారు. డీఎస్పీ చాలా నిజాయితీపరుడని రఘురామ కితాబిచ్చారు. తన మార్కు వెటకారాన్ని రఘురామ ప్రదర్శించడం చర్చనీయాంశమైంది. రాజోలు పర్యటనలో కొబ్బరి చెట్టు ఎండిపోవడానికి తెలంగాణ దిష్టే కారణమని పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. పవన్ కామెంట్స్ పై అన్ని వర్గాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు ప్రాంతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టేలా పవన్ మాట్లాడారని ఆయన వెంటనే బర్తరఫ్ చేయాలని సిపిఐ జాతీయ నాయకుడు కె నారాయణ డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ మంత్రులు, బీఆర్ఎస్ నేతల ఆగ్రహం ఏ స్థాయిలో ఉందో 2-3 రోజులుగా చూస్తున్నాం. కొసమేర్పు ఏమిటంటే పవన్ తనను తాను చులకన చేసుకునేలా ప్రవర్తిస్తున్నారని ఆ పార్టీ నేతలే భావిస్తున్నారు. గత 18 నెలల కూటమి పాలనలో లోకేష్ గ్రాఫ్ అంతకంతకు పెరుగుతుంటే పవన్ గ్రాఫ్ పాతాళానికి పడిపోతున్న వైనాన్ని కూటమి నేతలు ప్రత్యేకంగా చెబుతున్నారు. రాజకీయాల్లో ఆత్మహత్యలే తప్ప హత్యలుండవని పెద్దలు ఊరికే చెప్పలేదు. పవన్ తీరు ఆత్మహత్య సదృశ్యమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.